subhamastu కార్యక్రమంలో grahabalam అంశానికి స్వాగతం. సూర్య భగవాన్ యొక్క దివ్యవంతమైన శక్తి పుంజాల తత్వం ప్రతి గృహానికి వాస్తుశాస్త్రరీత్యా అత్యంత ఉపయోగకరమైనటువంటి ప్రభావాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. సూర్యకిరణాలకు vastu కు కూడా అవినాభావ సంబంధం చాలా చక్కగా ఉంది. ఒక నిర్మాణం పూర్తిగా నివాసయోగ్యమై ఉండటానికి సూర్యకిరణాల యొక్క సహకారం చాలా అవసరం అన్నమాట. సూర్యకిరణ ప్రసారం సరైనటువంటి కోణంలో గనక ఆ ఇంట్లో సాగుతూ ఉన్నట్లయితే ఆ ఇంటిల్లిపాది కూడా సుఖశాంతులతో వర్ధిల్లి తీరుతారు అని చెప్పేసి చెప్పవచ్చు. ఇంట్లో అనుకూలవంతమైనటువంటి శక్తి పుంజాలు ఉత్పన్నం కావటానికి సూర్యకిరణ ప్రసారం చాలా అవసరం వాస్తుశాస్త్రరీత్యా. సూర్యకిరణాల ప్రభావం నివాస స్థానంలో కానీ లేదా మీ కార్యాలయాల్లో కానీ vastu దోషాలను నివారించటానికి ఉపయోగపడటమే కాకుండా సుఖశాంతులు, సమృద్ధి, అభివృద్ధికి కూడాను దోహదం చేస్తాయి అనే విషయాన్ని గుర్తెరగాలి. వాస్తుశాస్త్రానుసారం వెలుతురు చక్కటి యోగవంతమైనటువంటి శక్తి పుంజానికి నిదర్శనం. చీకటి దురదృష్టాన్ని ప్రసాదించేటువంటి ప్రతీకగా చెప్పవలసి ఉంటుంది. ఏ భవనంలోనైనా సరే వెలుగు ప్రసరించడానికి తగిన ఏర్పాట్లు చేయటం చాలా అవసరం. మైసూర్ మహారాజా ప్యాలెస్ గనక దర్శించినట్లయితే ఆ వెలుతురు ఎంత గొప్పగా ఆ యొక్క ప్రాంగణమంతా పడేటట్టుగా ఆ శిల్పి నిర్మాణం చేశాడో అత్యంత ఆశ్చర్యకరం. అక్కడే కళ్యాణాలు, అక్కడే శుభకార్యాలన్నీ కూడా చేసేటువంటి ఆ ప్రాంగణానికి అమర్చినటువంటి తీరుతెన్నులు అత్యంత అద్భుత ఆనందాన్ని కలిగించి తీరతాయి. అది vastu లో సూర్యకిరణ ప్రభావాన్ని గురించి తెలుసుకున్న తత్వచింతన మనం అర్థం చేసుకోవాలి సుమా. కష్ట నష్టాలకు కారణం కేవలం అదృష్టమే అని చెప్పేసి నమ్ముకొని కూర్చోక నివాస భవనంలో సూర్యశక్తిని వృద్ధి చేయటానికి పూనుకోవటం అత్యంత అవసరము అని చెప్పేసి చెప్పాలి.
పూర్వకాలంలో పెంకుడి ఇంట్లు కట్టేవాళ్ళు. ఆ పెంకుడు ఇళ్లకి మధ్య మధ్య పైన అద్దాలు బిగించేవాళ్ళు. ఆ అద్దాల నుంచి సూర్యకాంతి ఆ ఇంటి మొత్తానికి వెలుతుర్ని ప్రసాదింపచేసేటువంటి తత్వచింతన కూడా ఉంది. ఎంత గొప్ప విశేషాంశం. ఇప్పుడు ఆ పెంకుడిళ్ళు స్థాయి నుంచి ఈ యొక్క భవన నిర్మాణాల స్థాయిలోకి వచ్చిన తరువాత సూర్యకిరణాల ప్రభావం విషయంలో కించిత్తు అశ్రద్ధ వహిస్తూనే ఉన్నారు ప్రతి వాళ్ళు కూడా. ఎందుకంటే అపార్ట్మెంట్స్ వచ్చిన దగ్గర నుంచి కిటికీలు పెట్టినప్పటికీ గాలి వెలుతురు కోసం ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇతరుల యొక్క అపార్ట్మెంట్ల యొక్క ప్రభావం ఈ ఇంటికి సూర్యకిరణ ప్రభావాన్ని అంత గొప్పగా ఇవ్వలేకపోతోంది అనేటువంటి విషయాన్ని కూడా గుర్తెరగాలి. ఏది ఏమైనప్పటికీ vastu శాస్త్రంలో సూర్యశక్తి ప్రభావం ఎంత అనిర్వచనీయమైనటువంటి గొప్ప విషయమో ఒక్కసారి ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకోవాలి. మొట్టమొదటి ప్రక్రియ గోడలు పగలగొట్టడం. ఆ గోడ కనుక పగలగొట్టినట్టయితే సూర్యకిరణాలు లోపలికి ప్రవేశించడానికి ఆస్కారంగా ఉంటుంది కదా అని చెప్పేసి చెప్పవచ్చు. అలా అది కష్టంతో కూడింది కాబట్టి ప్రాకృత పద్ధతిలో ఖర్చు లేకుండా vastu దోషాన్ని నివారించేటువంటి ఉపాయాలు కోకొల్లలుగా ఉన్నాయి. ఇవి శ్రేష్టమైన స్థిరమైన ఫలితాల్ని కూడాను ప్రసాదిస్తూనే ఉన్నాయి. సూర్యకాంతిని భవనంలో ఉపయోగించి నివాస స్థలం, కార్యాలయం మరి ఏ ఇతర నిర్మాణాలలోనైనా ఆ యొక్క vastu దోషాన్ని తొలగింపచేసుకోవటానికి ఆస్కారం ఉంటుంది. సూర్యరశ్మి ప్రకృతి ప్రసాదించే అమూల్య వరం కాబట్టి భవనంలో దీన్ని యథాశక్తి సంగ్రహించి ప్రకాశవంతం చేయాలి. కృత్రిమ కాంతిని అంటే దీపాలు వెలిగించటం, విద్యుత్ దీపాలతో కాంతిని ప్రసరింపజేయటం వీలైనంత తక్కువగా ఉపయోగించాలి. ఇంట్లోని ప్రతి గది ఉపయోగాన్ని బట్టి అక్కడ వెలుతురు ప్రసరించే ఏర్పాట్లు మీరు భవన నిర్మాణం కట్టుకునేటప్పుడే చేసుకోవాలి. పడక గదిలో వెలుతురు మధ్యమంగా ఉండటం వలన ఆ గదిలో vastu దోషం నివారించబడుతుంది సుమా. దంపతుల మధ్య మనస్పర్ధలు ఉంటే ఇంట్లో వెలుతురు తగిన రీతిలో ప్రసరింపచేయటం ద్వారా vastu దోషం నివారింపబడి కలహ వాతావరణం తొలగిపోతుంది అని కూడా చెప్పవచ్చు. ఇంట్లో డ్రాయింగ్ రూమ్ ఉన్న చోట అత్యధిక వెలుతురు ప్రసరింపచేయాలి. ఇక్కడ సూర్యకాంతి తగినంతగా ప్రసరించకపోతే కృత్రిమ వెలుగు ఏర్పాటు చేసుకోవచ్చు. డ్రాయింగ్ రూమ్లో షాండ్లియర్ ఉంచటం వలన ఊర్జా శక్తి పెరిగి తీరుతుంది అని కూడా గుర్తెరగాలి. భవనం తూర్పు దిక్కుకు అభిముఖంగా ఉంటే అటువైపున ఉన్నటువంటి తలుపులు, కిటికీలు ఎక్కువ సమయం తెరిచి ఉండాలి సుమా. తూర్పు దిశముఖంగా ఉన్న ఇల్లు వారు అదృష్టవంతులుగా ఉంటారు. సూర్యకాంతి వారి యొక్క అదృష్టాన్ని వృద్ధి చేసి తీరుతుంది. అందుచేత ఉదయం నిద్రలేవగానే ఆ దిక్కున ఉన్నటువంటి కిటికీలు, తలుపులు తప్పనిసరిగా తెరిచి చూడాలి. కిటికీలకు తెరలు వేయటం అవసరం లేదు. అయినా వేయాలి అనేటువంటి కోరిక ఉన్నవారు ఆ తెరలు పారదర్శకంగా ఉండేవిగా వేయాలి. అంతే వెలుతురు ప్రవేశిస్తున్న వ్యక్తిగత గోప్యతకు అంతరాయం ఉండదు కదా. కిటికీలకు ఆధునిక పద్ధతిలో అద్దాల తలుపులు పెట్టదలుచుకుంటే అద్దాల్లో నుంచి సూర్యకాంతి లోపలికి ప్రవేశించేటట్టుగా అమర్చాలి. అద్దాల తలుపులు ఉన్న కిటికీలకు తెరలు వేయనవసరం లేదు సుమా.